మాత్రం ఇదంతా ఒక కన్ఫ్యూజనే. పార్టీ క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా, అసలు ఏం జరుగుతుంది వైసీపీలో?
నాకు తెలిసి శ్రేణులు ఎవరు కన్ఫ్యూజన్లో లేరు అనుకుంటున్నా. వాళ్ళకి ఆల్రెడీ క్లారిటీ వచ్చేసింది. మొన్నటిదాకా అయితే కనుక వాళ్ళని గైడ్ చేసేవాళ్ళు లేరు, వ్యవస్థ ఏంటనేది ఒక అయోమయంలో ఉంది. మొన్న జరిగిన పరిణామాల తర్వాత శ్రేణులకు ఒక క్లారిటీ వచ్చేసింది. పోరాడుతున్నాం, నిలబడతాం, కలబడతాం అన్నటువంటి. అంతేగాని వాళ్ళు ఎవరు అంతే అంతే కదా.
ఏది జడ్పీ ఎన్నికల తర్వాత, జడ్పీ ఎన్నికల ఫలితాల తర్వాత
ప్రతి నాయకుడు రోడ్డు ఎక్కబట్టినే కదా క్లియర్ అయింది. ఎక్కడికక్కడ ఏ నాయకుడు వెనక్కి తగ్గాడు? ఓన్లీ కొన్ని చోట్ల కూడా వాళ్ళని అవతల వాళ్ళని బెదరేసి తీసుకొచ్చిన చోటన కంట్రోల్ చేయలేకపోయి ఉండొచ్చు. అట్లాగే తెలుగుదేశం వాళ్ళు కూడా ఏం చేయలేకపోయారు కదా అప్పుడు. అట్లాగే ఉంటుంది అది.
అవును, అదే కదా.
జిల్లా పరిషత్ ఎన్నికలు, ఎంపీ మండల పరిషత్ ఎన్నికల్లో క్లారిటీ వచ్చేసింది. అంటే పార్టీ నిలబడతాయి, అంటే స్ట్రాంగ్గా నాయకులు నిలబడతారు అన్నటువంటి ఒక నమ్మకం వచ్చింది. దాంతోపాటుగా మున్సిపాలిటీల్లో ఈ అభినయ్ రెడ్డి వాళ్ళ కొట్లాట కానీ, లేకపోతే కనుక ఇప్పుడు తోపుదుర్తి లాంటి వాళ్ళు నిన్న మండల పరిషత్ దగ్గర జరిగిన గొడవలు కానీ ఇవన్నీ చూస్తుంటే ఎవరు ఎవరు తగ్గట్లేదు.
అవును.
మొన్నటిదాకా మీరు అన్నది నిజం, ఒక రెండు నెలల క్రితం వరకు కూడా ఒక అయోమయం ఉంది వైసీపీలో, ఏంటి మన వాళ్ళు అందరూ ఉంటారా ఉండరా అన్నటువంటిది. ఇప్పుడు పేర్ని నాని లాంటి వాళ్ళు ఓపెన్గానే వచ్చి చెప్తున్నారు, రండి కానిచ్చుకోండి, అరెస్ట్ చేయండి. మొన్నటిదాకా అతను భయపడింది అతని గురించి కాదు, రాజకీయ నాయకుడు భయపడ్డావు భయపడ్డాడు అసలు వాడు రాజకీయాలకు పనికిరాడు. ఎందుకు అతను వాళ్ళ మిస్సెస్ని పెట్టారు ఆ కేసులో, బియ్యం కేసులో.
అవును అవును.